అంటే మంచం అనలేదండి, అంటే నాకు చేత కాదు, నాకు కానీ తింటాం చేత చేత కాకపోతే ఎట్లా బతుకుతాం చెప్పు నన్ను.
తింటాం చేతవు. నవరాలు ఉన్న చేత చాలు కదంట. చిన్నప్పటి నుంచి తాతయ్య వాళ్ళ దగ్గర అమ్మమ్మ వాళ్ళ దగ్గర కూర్చొని నవరాలు నేర్చుకోలేదు ఎప్పుడు.
చేత కాదు, మా ఇంట్లో ఎక్కువ మా అమ్మ మా నాన్నే నవారు చుట్టేది, మాకెవ్వరికి రాదు, నేర్చుకునే టైం లేదు. అంతలా మంచాలు మా ఆయన చుట్టుకుంటాడు అనుకుని నేను నేర్చుకోలేదు. ఇప్పుడైతే మా ఆయన అయితే ఉదయం పనికి అని చెప్పేసి వెళ్ళొచ్చాడు, పని అయితే లేదు. ఇంక వచ్చిన కాడ నుంచి ఊరుకుంటాడా ఆ బండి కడుక్కోవటము ఇంకా అయ్యి అని చెప్పేసి ఒక అరగంట పడుకున్నాడు. ఇప్పుడైతే నవారైతే వెళ్తా ఉన్నాడండి. ఏం చేస్తున్నావు?
కనబడతాడు కళ్ళు.
సీరియస్గా మాట్లాడుకు, ఉన్నది మన ఇద్దరమే, నవ్వుతూ మాట్లాడాలి.
అమ్మ నేను చేస్తాను స్కూల్లో
దీపావళి పండుగ వస్తేనే బాంబులు తెలుసా? అందరికీ అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు అండి. దీపావళి బాయ్ ఎప్పుడు బావా? ఓయ్ సాసో నవరు మీద నవరు వేస్తున్నాం అవునండి, టైట్గా లాగాలి.
పిల్లడు పడతాడు.
అబ్బాయి అబ్బాయి తప్పోతున్నాడు.
ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 5 అవుతుంది. ఇంకెప్పుడో 4:30కో 3ంటికో మొదలు పెట్టేసుకుంటే ఇంకెంకా కాలేదు మంచం అల్లడం అయితే. ఇనప మంచం కదా, ఈ కడ్డీలు ఉన్నాయి కదా, చాలా రిస్క్ ఎక్కువ. ఒకసారి బావ ఏంటంటే లూజు లాగే పని లేకుండా ఒకసారి టైట్గా అల్లుతూ ఉన్నాడు. బావా ఇంకెంత టైం పట్టిద్ది?
టైట్ లేకుండా పని లేకుండా ఒకసారి టైట్ లాగుతుంది.
నేను అదే అంటుంది, మంచం అల్లిన తర్వాత లూజ్ అయ్యి లాగాలి కదా, టైట్ చేయాలి కదా. చేసే పని లేకుండా ఒకసారి టైట్గా అల్లుతున్నాడు.
ఒక అరగంట గంట పట్టిద్ది.
గంట పట్టిద్ది కదా నిదానంగా బిర్రుగా అల్లేసుకుంటే.
మరి అన్నీ చూసుకుంటూ రావాలి కదా, ఇప్పుడే అర్థమైద్ది.
కల్లింది అల్లినట్టుగా అయితే ఇంకా ఆ విధంగా అల్లాలంటే అసలు మనకేం చేస్తావు. బావ అయితే బాగా నీట్గా మెలికి కూడా పడకుండా కుట్టుకుంటా అల్లుతూ ఉన్నాడు. అదిగండి.
సరే పో, ఇంట్లో పని చేసుకోపో.
సరే బావా, మంచి ఒకటి పైకి ఒకటి కిందకి అల్లుతూ ఉండాలి. మెలుగుపడింది. సరే బావా, నువ్వు అంతలో నిదానంగా అల్లుతూ ఉండు మరి, నేను ఎంతలో కాను. ఏం కూర వండాను? సరే మరి.
సరేనండి, రాజకుమారి అయితే ఇంట్లో పనులు చేసుకుంటా ఉంది. మంచం అయితే చాలా వరకు అయితే 70% శుభ్రంగా అల్లేసాను. మనం ఈ మంచం వచ్చేసి మంగళగిరిలో కొన్నానండి నవార్తో పాటే. అయితే అక్కడ వాళ్ళ స్కామ్ ఏం జరిగిందంటే ఈ నవార్ వచ్చేసి 30% ఆగింది. అంటే 30% నవార్ సేవ్ అయిందన్నమాట. వాళ్ళ ఇంట్లో పని మొత్తం శుభ్రం అయిపోయినాయా?
అయిపోయింది బావ.
నవారు కూడా శుభ్రంగా అల్లేసాను. తర్వాత అన్నం తిన్న తర్వాత అది టైట్ లాగేద్దాము. దగ్గర దగ్గర 2-3 గంటలు పట్టింది అది అల్లడానికి, చాలా కష్టపడ్డాను.
బాగా. అవును, నువ్వేంటంటే కొంచెం కొంచెం సందులు కూడా లేకుండా బాగా మొత్తం గుర్తుగా
ఇప్పుడు ఎందుకంటే పలసంగా ఉంది అనుకోండి, అది ఎప్పుడైనా దిగిపోయింది రాజీ, అందుకనే అట్లా అల్లేసేయాలి.
అందుకని.
బడి నిద్రపోయాడా? పిల్లలు తింటున్నారుగా అన్న? ఏం కూర?
దొన్నకాయ దొన్నకాయ.
గుండెకాయ. కర్రీ ఉండదు ఈరోజు?
దొండకాయ బావా.
దొండకాయ కర్రీయా? పచ్చడి లేదు ఇంట్లోకి?
ఉంది.
టమాటా పచ్చడా?
చికెన్ పచ్చడి ఉంది, పొద్దున్న నూడిన పచ్చడి.
చికెన్ పచ్చడి వద్దులే, టమాటా పచ్చడి. చికెన్ పచ్చడి ఎప్పుడు తిన్నాదేగా. సరే మరి భోజనం చేసేసి ఇంకా మంచం లాగేసుకొని టైట్గా పనికి వెళ్తాను యథావిధిగా ఉదయం టిఫిన్ పెట్టే మరి, సరేనా?
పొద్దున్నూరే. సరే బావా.
ఇంకేంది?
తినండి మా. ఎవరిది ముందు అయిపోద్దు కూర?
ఇయ్యాలే చెప్పాలి.
ఎవరిది అయిపోద్ది ముందు? షియా. తిను.
ఓకేనండి, ఇంకా భోజనం చేసిన తర్వాత అయితే మంచం అయితే అల్లేసామాట టైట్గా, చాలా బాగుంది. ఇంకా ఇది మాట అల్లటం దగ్గర దగ్గరగా 2 గంటలన్నర 3 గంటలు పట్టింది. ఇంకా నేను మంగళగిరిలో కొన్నప్పుడేమో నవారు అక్కడ దాకా వస్తే మిగతాది నేను ఎదురు వేసుకున్నాను అనమాట. ఒక సగం రీలు పట్టింది. అది మనం సొంతంగా చేసుకుంటే అంత మనం ఇలా చేసుకోగలుగుతాము, బయట కొనుక్కుంటే అంత గ్యాప్ వచ్చింది అన్నమాట. అది పరిస్థితి అన్నమాట. సరేనండి, మీ అందరికీ బాయ్ బాయ్.